హాయ్, హలో, నమస్తే. బాగున్నారా అందరూ? నేను బాగున్నాను, మీరు బాగున్నారు? నేను ఈరోజు ఒక కొత్త వెరైటీ వంటకం చేశానండి. తెలంగాణ స్పెషల్ ఏంటంటే అనువులు ఉప్మా అనమాట. అనపకాయ వేసి ఉప్మా చేస్తారు అదనమాట.
ఆ నర్మదా శాస్త్రుల మధ్య ఏం జరిగిందో
మా ఆంధ్ర సైడ్ అయితే ఎవరు చేసుకోరు ఇది. ఇది తెలంగాణ సర్వపిండి తర్వాత ఇది ఒకటి స్పెషల్ అనమాట దీనికి.
ప్రేమ కొట్టుకున్నారు కదా, వాళ్ళ మధ్య వాళ్ళ మధ్య ఎలాంటి బీభత్సం, ఎలాంటి రంగరంగ జరిగిందో తెలుసుకోవాలని పిచ్చి ఆలోచన ఉంది మామ.
ఎలా అంటే మనం బియ్యం రవ్వ ఉప్మా చేసుకుంటాం కదా, అదే మాదిరిగా అందులో అనువులు వేసుకుంటారు. ఇప్పుడు ఒక అర కేజీ చిక్కుడుకాయలు అయితే ఒక పావు కేజీ గింజలు వస్తాయి కదా, ఆ గింజలు అవేనండి పావు కేజీ గింజలు ఉన్నాయి. మొత్తం అవన్నీ వేసేసి ఉప్మాలో ఉప్మా చేస్తారు అన్నట్టు. కానీ మధ్యలో ఒక చిన్న క్లిప్పు మిస్ అయిపోయింది. అను అణువులు చూసారా ఉడుకుతున్నాయి అందులోని, అదనమాట. అలా మొత్తం అన్ని తాలింపులు, ఉల్లాకు అందులో ఖచ్చితంగా ఉల్లాకు వేసుకోవాలి. ఉల్లి అంటే ఉల్లికాడలు, ఉల్లాకంటే వేసుకుని మంచిగా టేస్టీ కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకుని బాగా చేసుకుంటే చాలా బాగుంటుందండి ఉప్మా. మనం ఇంకా అన్నం తినకుండా ఉప్మానే తినేయచ్చు ఒక రోజు అంతా కూడా, అంత సూపర్ ఉంటుంది అనమాట అది. ఇక్కలు ఎక్కువ ఉంటాయి అందులోని, పొడి పొడి ఆడుతా మంచి సూపర్గా చూసారా ఎంత బాగుందో. మనకు ఉప్పిండి అంటారు కదా మన సైడ్ చాలామంది, అట్లా వస్తుంది అన్నట్టు. కాకపోతే ఇందులో ఇక్కలు ఎక్కువ ఉంటాయి, ఆ ఇక్కలతో తింటున్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది తెలంగాణ అందరికీ బాగా తెలుసు అనమాట. ఇలాగే కుడుములు కూడా చేసుకుంటారు, రవ్వతోటి పిండితోటి కూడా చేసుకుంటారు అనమాట. ఉప్మా అయితే మాత్రం ఎలా ఉందంటే చాలా టేస్టీగా ఉంది. అందులో చట్నీ వేసుకుంటే ఇంకా బాగుంటుంది అన్నట్టు. చట్నీ లేకుండా ఉట్టిదే తింటారు అసలు మామూలుగానే వీళ్ళైతే చట్నీ గిట్నీలు ఏమి వేసుకోరు. కానీ ఉప్మా అయితే చాలా బాగా వచ్చిందండి, బాగా కుదిరింది అసలు ఉప్మా. రేషన్ బియ్యంతోనే చేశాను, కాకపోతే చాలా బాగా సూపర్గా వచ్చింది. ఉప్పు కారం మంచి ఏంటి ఉల్లికాడలు ఫ్లేవర్, కొత్తిమీర ఫ్లేవర్ అవన్నీ తగులుతూ ఉండంటే మంచి సూపర్ టేస్టీ తోటి ఎంత బాగుందంటే అసలు నేను చెప్పలేను అనమాట. మీరు తింటే మీకే తెలుస్తుంది. అద్భుతంగా ఉంది. బాగా తింటాను చూసారు కదా ఎంత బాగుందో అసలు, మామూలుగా లేదు. ఇదనమాట నా వీడియో. ఎప్పుడు కూడా ఆ వీడియోలు వీడియోలు పెడుతూ ఉంటున్నాను. ఈ రోజైతే ఈ వీడియో పెట్టాను, చూసి ఆనందించండి. ఇలా ఎవరికైనా ఉప్మా అనువులతోటి ఉప్మా చేసుకుని ఉంటే కనుక కామెంట్ చేయండి, మీరు ఎవరన్నా తిని ఉంటేనే. నాకైతే ఫస్ట్లో తినలేదు ఎప్పుడు నేను, తెలంగాణ వచ్చే వరకునే, ఆంధ్రాలో ఉన్నన్ని రోజులోనే. ఇప్పుడు తిన్నాను, కానీ నాకు చాలా బాగా నచ్చింది. సర్వపిండి ఎంత బాగుంటుందో ఇది కూడా అంతే బాగుంటుంది. Super special.